సో ఇక్కడ మనం మిథున లగ్నం, బుధుడు, రవి, కేతువు, శుక్రుడు, రాసుకోండి.
ఆ,
శని. ఈరోజు క్లాస్ బోరుందా?
ఆ, లేదు లేదు.
గురుచంద్ర. నక్షత్రాలు నేర్చుకున్నారా?
ఆ, సరే రాసుకుంటున్నాం రాసు.
ఆ శుక్రుడు ఇక్కడ నక్షత్ర పరివర్తనము, ఆ ఆ నక్షత్ర పరివర్తనం వల్ల వచ్చే దిగ్బలాలు అవి నేర్ నేర్పిస్తున్నా, ఓకేనా?
ఓకే.
ఇక్కడ రోహిణి, ఇది మృగశిర, ఇది హస్త. మీరు నక్షత్రాలు నేర్చుకుంటే ఈ నక్షత్రాలు దిగ్బలము నేర్చుకోవచ్చు అన్నమాట. అంటే ఏ నక్షత్రంలో ఉంది, ఆ నక్షత్రాధిపతి దశమంలో ఉన్నాడా, ఆయనను ఫాలో అవుతున్నాడా అవి. ఇది జ్యేష్ఠ.
ఇది ధనిష్ట. ఓకే, శుక్రుడు ఈ నిన్న బుధుడు వచ్చేసి మృగశిర నక్షత్రంలో ఉన్నాడు. బుధుడు మృగశిర నక్షత్రం.
ఉమ్.
ఆ రవికేతువులు రోహిణి నక్షత్రంలో ఉన్నారనమాట.
ఓకే.
ఆ అలాగే శుక్రుడు రేవతి నక్షత్రం, శని ధనిష్ట నక్షత్రం,
ఆ,
గురుడు హస్త, చంద్రుడు ఉత్తర ఫాల్గుని రవి నక్షత్రం,
ఉమ్.
రాహువు జ్యేష్ఠ నక్షత్రం.
ఉమ్.
ఇలా కుజుడు రాయలేనా నేను?
రాయలేదు.
అయితే ఇది వద్దు, వేరేది పెడతాం. ఉమ్, కుజుడు మిస్ అయింది. ఉమ్, కుజుడు సరే సరే ఉంటే ఉండనివ్వండి. ఇప్పుడు బుధుడు లగ్నాధిపతి బుధుడు లగ్నంలో ఉన్నాడు. సో బుధునికి దిగ్బలం వచ్చిందా?
వచ్చిందండి.
కానీ స్వక్షేత్రము ఆయనదే స్వక్షేత్రం కాబట్టి ఆయనకే దిగ్బలము అవసరం ఉండదు అనమాట. ఆయనదే స్వక్షేత్రము కనుక అదే వేరోళ్ళది అయితే ఆ వాళ్ళు వచ్చి వాళ్ళది ఉంటే అప్పుడు దిగ్బలం ఉన్నట్టు. కానీ ఈయనదే స్వక్షేత్రము, ఈయన ఈయన స్థానంలో ఈయననే ఉంటే ఈయనకి దిగ్బలం ఉండదు.
ఉమ్.
ఆయన ఆల్రెడీ బలం ఉన్నవాడే కాబట్టి దిగ్బలము ఉండదు అనమాట. సో ఈ ఈయన మళ్ళీ దిగ్బలం ఎవరికి ఉంది చెప్పండి?
చంద్రుడికి ఉందండి.
ఇక్కడ రేవతి ఎవరిది నక్షత్రం?
శుక్రుడు కదమ్మా.
ఇప్పుడు
ఆ
రేవతి నక్షత్రం బుధుడిది.
బుధుడిది. సో చతుర్థాధిపతి బుధుడే కదా.
ఆ.
చతుర్థాధిపతి నక్షత్రంలో శుక్రుడు ఉన్నాడు కదా. చతుర్థ స్థానంలో శుక్రుడు చంద్రుడు దిగ్బలాన్ని పొందుతారు కదా. సో ఆ విధంగా చతుర్థాధిపతి యొక్క నక్షత్రంలో శుక్రుడు ఉన్నాడు కనుక శుక్రుడు దిగ్బలం పొందాడు.
ఉమ్,
ఓకేనా?
ఉహు.
ఆ విధంగా మనం నేర్చుకోవాల.
ఓకే.
నెక్స్ట్ ఓకే, శుక్రుడు ఇక్కడ డిస్టర్బ్ అయ్యాడు చూడండి. రాహువు జ్యేష్ఠలో ఉన్నాడు, అంటే బుధ నక్షత్రంలో ఉన్నాడు. శుక్రుడు ఆల్సో బుధ నక్షత్రం రేవతి.
ఆ.
సో ఈ విధంగా రెండు డిస్టర్బ్, అప్పుడు శుక్రుడు డిస్టర్బ్ అయినట్టు అనమాట.
ఉమ్,
ఓకేనా?
ఓకే.
ఆ.
అంటే ఎప్పుడైతే రాహు గాని కేతు గాని ఎవరైనా నక్షత్రంలో ఉంటే వాళ్ళు కూడా సేమ్ నక్షత్రం ఫాలో అయితే అప్పుడు ఏ రాహు డిస్టర్బ్ అయినట్టు కాదు, ఇక్కడ శుక్రుడు డిస్టర్బ్ అయినట్టు. ఓకేనా? ఆపోజిట్ గ్రహం డిస్టర్బ్ అయినట్టు అనమాట. సో ఈ విధంగా కొద్దిగా డిస్టర్బ్ అయింది అనమాట.
ఓకే.
దిగ్బలం పొందినా కూడా అంటే సగము మంచి జరుగుతుంది, సగం చెడు జరుగుతుంది. ఆ విధంగా ఆ భావాలలో చంద్రుడు ఉత్తర ఫాల్గుని, సూర్యుడు ఇక్కడ చూసినట్లయితే చూడండి, ఇక్కడ చంద్రుడు ఉత్తర ఫాల్గుని అంటే రవి నక్షత్రంలో ఉన్నాడు.
లేదు.
అలాగే రవి రవి చూడండి రోహిణి నక్షత్రంలో ఉన్నాడు.
రోహిణి.
అవునా? సో ఈ
అవును.
ఉమ్,
విధంగా పరివర్తనం, నక్షత్ర పరివర్తనం జరిగితే అంటే ఈయన ఆయన నక్షత్రంలో, ఆయన ఈయన నక్షత్రంలో ఈ విధంగా ఉన్నప్పుడు అప్పుడు చంద్రుడు ఈ ఇప్పుడు రవి ఎక్కడ ఉన్నాడు?
ఉమ్,
రవిని ఫాలో అవ్వడు. ఇలా నక్షత్రం పరివర్తనం జరిగినప్పుడు రవి ఎ- ఏ రాశిలో ఉన్నాడు? శుక్రుని రాశిలో ఉన్నాడు కదా, వృషభంలో.
అవును.
ఉమ్, ఉమ్.
అవును.
ఈయన ఈయనని ఫాలో అవుతాడు అనమాట, శుక్రుణ్ణి ఫాలో అవుతాడు చంద్రుడు. అంటే ఇప్పుడు చంద్రుడు ఎక్కడ ఉన్నట్టు? దశమంలో ఉన్నట్టు. ఓకేనా? ఈ
ఇది దశమంలో కాదు.
ఏకాదశి.
ఆ చంద్రుడు ఇక్కడ ఉన్నట్టు యాక్ట్ చేస్తాడు అనమాట, శుక్రుని ఫాలో అవుతాడు. అర్థమైందా?
ఓకే. ఉమ్, ఉమ్,
దశమంలో ఉన్నట్టు ఫాలో అవుతాడు శుక్రునితోని. అప్పుడు శుక్ర చంద్రుల కలయిక దశమంలో అయినట్టు మనం ఊహించుకోవాలా అది.
దీన్నే నక్షత్ర పరివర్తనము అయితే ఎలా ఉంటది అనేది. చంద్రుడు ఉన్నాడు, రవి రవి నక్షత్రంలో ఉన్నాడు. ఓకే, రవి ఎక్కడున్నాడు? వృషభంలో ఉన్నాడు. అంటే ఈ ఈ ఈయన నక్షత్రంలో ఉన్నాడు కనుక అప్పుడు ఈ రాశిని ఫాలో అవ్వాలి. ఈ రాశి అధిపతి ఎవరు? శుక్రుడు. శుక్రుడు ఎక్కడ ఉన్నాడు? దశమంలో ఉన్నాడు. సో ఇక్కడ ఫాలో అవుతాడు అనమాట చంద్రుడు. దీన్నే నక్షత్ర పరివర్తనం అంటారు. రాసుకోండి. ఏమని రాస్తారంటే ఫస్ట్ పాయింట్, ఆ నక్షత్ర పరివర్తనం వల్ల చంద్రుడు మరియు రవి నక్షత్ర పరివర్తనం వల్ల చంద్రుడు శుక్రుణ్ణి ఫాలో అవుతాడు.
ఉమ్.
రవి ఉన్న రాశి, ఓకే, మళ్ళీ మళ్ళీ మీకు గుర్తురాదు. రవి ఉన్న రాశి శుక్రుణ్ణి ఫాలో అవుతాడు. శుక్రుడు దశమంలో ఉన్నాడు. సో చంద్రుడు దశమంలో ఉన్నట్టు యాక్ట్ చేస్తాడు. మనం ఊహించుకోవాలన్నమాట. మళ్ళీ చెప్పాలా?
చెప్పండి.
ఆ చంద్రుడు రవి ఇద్దరు నక్షత్రాల పరివర్తనం వల్ల చంద్రుడు రవి ఎక్కడ ఉన్నాడో ఆ రాస్యాధిపతిని ఫాలో అవుతాడు, అనగా శుక్రుడిని ఫాలో అవుతాడు. శుక్రుడు ఏ స్థానంలో ఉంటే ఆ స్థానంలో వెళ్ళి కూర్చుంటాడు. అక్కడ ఉండి మనం భావం చూడాలి. మళ్ళీ ఇక్కడ శుక్రుడు డిస్టర్బ్ అయ్యాడు. సెకండ్ పాయింట్ రాయండి. శుక్రుడు డిస్టర్బ్ అయ్యాడు ఎందుకనగా రాహువు శుక్రుడు ఒకే నక్షత్రంలో ఉన్నారు కనుక శుక్రుడు డిస్టర్బ్ అయ్యాడు.
ఉమ్.